ఇది మండల్ టౌన్ అండి. ఈ మండల్ టౌన్కి ఆనుకొని ఇది ఫంక్షన్ హాల్. దీనికి ఆనుకొని 1 ఎకర్ సైట్ వచ్చింది. ఇది సైట్ ఓపెన్ ప్లేస్. ఇది రోడ్ ఫేసింగ్. ఈ చెట్లు అడ్డం ఉన్నాయి. ఈ ఫంక్షన్ హాల్ గోడకు ఆనుకొని ఉన్నదే. ఇది మంచి కమర్షియల్ ఏరియా అండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బెటర్ సైట్ ఇది. మళ్ళీ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇది కాలనీ, ఇది ఇండ్ల మధ్యలోనే ఉంటుంది. ఇగో ఇది సైటు. ఆ గోడను ఆనుకొని మళ్ళీ ఈ పోల్ ఉంది కదా, ఇట్లా ఇట్లా సైట్ అన్నట్టు. ఇది డాంబర్ రోడ్ ఫేసింగ్. ఇది సైట్ అయితే బాగుంది. కమర్షియల్గా ఏదైనా మనం ఏది చేసుకోవాలన్నా, ఏదైనా ఇండస్ట్రీ లాగా పెట్టుకోవాలన్నా కానీ మంచిగా యూజ్ అవుతుంది. 1 ఎకర్ ఉంటుంది బరాబరు. మనకు మెజర్మెంట్లో ఎంత వస్తే దాని ప్రకారమే మనకు అమౌంట్ వచ్చి రిజిస్ట్రేషన్ ఉంటుందండి. ఇది ఫంక్షన్ హాల్, ఫంక్షన్ హాల్ ఆనుకునేది సైట్. ఇది మండల్ టౌన్. ఇది టౌన్లోనే మళ్ళీ డాంబర్ రోడ్ ఫేసింగ్తో మళ్ళీ కమర్షియల్గా మాత్రం చాలా యూజ్ఫుల్ ఉంటుందండి. ప్లాటింగ్ కొట్టుకొని కూడా అమ్ముకోవచ్చు. ప్లాటింగ్ అయినా చేసుకొని అమ్ముకోవచ్చు. వన్ సైడ్ రోడ్డు తీసి ప్లాటింగ్ లాగా కూడా అమ్ముకోవచ్చు అండి ఇది సైట్. ఈ చెట్లు అడ్డం ఉన్నాయి, ఈ రోడ్ ఫేసింగ్ ఇది. ఈ చెట్లు తీసేసుకుంటే రోడ్డుకు మంచిగా నీట్గా కనబడుతుంది.